నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్న రెగ్యులర్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం యాక్సిస్ బ్యాంక్ తో చేసుకున్న ఒప్పందం ప్రకారం నగరపాలక సంస్థ ఉద్యోగులు తమ జీతాల బ్యాంకు ఖాతాల్లో యాక్సిస్ బ్యాంక్ కి మార్చుకుని బ్యాంక్ అందిస్తున్న ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ వై.ఓ నందన్ సూచించారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమిషనర్ చాంబర్లో విలేకరుల సమావేశాన్ని గురువారం నిర్వహించి మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్నటువంటి రెగ్యులర్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సువర్ణ అవకాశాన్ని ఇచ్చింది. ఈ అవకాశం ఏంటంటే, మన శాలరీ అకౌంట్స్ కనుక యాక్సిస్ బ్యాంక్కి మార్చుకున్నట్లయితే యాక్సిస్ సువిధ అకౌంట్స్ ద్వారా మనకు దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగి చనిపోయినట్లయితే రెగ్యులర్ ఎంప్లాయీకి కోటి రూపాయల వరకు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి ఇరవై లక్షల వరకు ప్రమాద బీమాను చెల్లిస్తుంది. అదేవిధంగా పర్మనెంట్ డిజబిలిటీ అంటే శాశ్వత అంగవైకల్యం ఏర్పడినట్లయితే రెగ్యులర్ ఎంప్లాయీకి కోటి రూపాయల వరకు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి ఇరవై లక్షల వరకు ప్రమాద బీమాను ఇస్తుంది. అంతేకాకుండా సాధారణ మరణం కనుక సంభవించినట్లయితే రెగ్యులర్ ఎంప్లాయీకి పది లక్షల వరకు, సాదా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి రెండు లక్షల వరకు బీమా ఇస్తుంది. అంతేకాకుండా సాధారణ యాక్సిడెంటల్ డెత్ కానీ పర్మనెంట్ డిజబిలిటీ కానీ సంభవించినటువంటి ఉద్యోగుల పిల్లలకు ఎనిమిది లక్షల రూపాయల వరకు చదువు కోసం ఈ యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి ఇంతేకాకుండా మనం ఎయిర్ ట్రావెల్లో చేస్తూ ఎయిర్ ట్రావెల్ ఎయిర్ యాక్సిడెంట్లో కనుక చనిపోతే అక్కడ కూడా పదిహేను లక్షల రూపాయల వరకు పదిహేను లక్షల రూపాయలు ఇన్సూరెన్స్తో పాటు కోటి రూపాయల వరకు ప్రమాద బీమాను ఇస్తున్నారు. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ కింద సంవత్సరానికి ఎనిమిది వేల ఆరు వందల తొంభై రూపాయలు కనుక మనం చెల్లించినట్లయితే మీతో పాటు మీ స్పౌజ్కి ప్లస్ టూ డిపెండెంట్ చిల్డ్రన్కి అందరికీ కలిపి ముప్పై మూడు లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ ఇస్తున్నారు. బహుశా దాదాపు ఏ బ్యాంకు కూడా ఇన్ని రకాల సదుపాయాలు ఇవ్వడం లేదు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మరియు రెగ్యులర్ ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ నిమిత్తం ఈ ఎంఓయూ చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అటు రెగ్యులర్ ఇటు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్నటువంటి అందరూ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, శానిటరీ వర్కర్స్ కావచ్చు, నాన్ పిహెచ్ వర్కర్స్ కావచ్చు, వర్క్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, అందరూ అదేవిధంగా రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరూ కూడా త్వరితగతిన మీ అకౌంట్స్ని, శాలరీ అకౌంట్స్ని యాక్సిస్ బ్యాంక్లోకి మార్చుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.